Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శివనారాయణ చాలా కోపంగా అలాగే చిరాగ్గా ఉంటాడు. అప్పుడే పారిజాతం అక్కడికి వస్తుంది. ఏమైందండి, చాలా కోపంగా ఉన్నట్టున్నారు? కోపంగా కాదు, ఒళ్ళంతా కంపరంగా ఉంది, ఒళ్ళంతా మండిపోతుంది అని అనగానే అప్పుడే దశరథ సుమిత్ర కూడా అక్కడికి వస్తారు. నానా, మీరెందుకు చిరాకు పడుతున్నారు? అది కాదురా దశరథ, వాడు నా ముందు నిలబడ్డానికి అర్హత లేని వాడు ఈరోజు నా ముఖం మీద ఎన్నేసి మాట్లాడినాడు, అది నా ఇంటికి వచ్చి అని అనగానే అప్పుడే జ్యోత్స్న అక్కడికి వచ్చి దీనంతటికీ కారణం ఆ దీప. అవును తాత అని అనగానే దీప ఏం చేసింది? ప్రతిదానికి ఎందుకు జ్యోత్స్న నువ్వు దీపని తప్పుపడతావు అని సుమిత్ర అంటుంది. ఇక అప్పుడే పారిజాతం, నువ్వేనా తక్కువ తిన్నావా ఏంటి సుమిత్ర? ప్రతిదానికి జ్యోత్స్నని తప్పు అంటావు తప్ప కన్న కూతురుగా ఎప్పుడైనా జ్యోత్స్నని వెనకేసుకొచ్చావా? నీ కూతురికి అన్యాయం చేసిన ఆ దీప మీద ఒక్కసారైనా కోపడ్డావా చెప్పు? అది లేదు, కానీ ఎప్పుడు చూసినా ఆ దీపని వెనకేసుకురావడం మాత్రం నీకు బాగా తెలుసు అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, అత్తయ్యగారు మీరిలా లేనిపోయినవి నా కూతురికి నూరు పోయటం వల్లే ఈరోజు దాని జీవితం ఇలా అయింది, లేకపోతే దాని జీవితం సంతోషంగానే ఉండేది. అంటే ఏంటి సుమిత్ర, నేనే ఆ కార్తీక్ గాడిని దీపని తగులుకోమని దాని మెడలో మూడు ముళ్ళు వేయమని చెప్పానా ఏంటి? మీరు చెప్పనవసరంలా, కానీ మీరు జ్యోత్స్నతో కలిసిన చేసిన పనులన్నిటి వల్లే ఈరోజు నా కూతురి జీవితం ఇలా అయింది. స్టాప్ it mummy, నువ్వు చేసిన తప్పులన్నీ గ్రాని మీద రుద్దమాకు. అయినా మేము ఇక్కడ మాట్లాడుతుందేంటి, మీరు డిస్కస్ చేస్తుందేంటి? తాత, దీనికి కారణం ఆ దీపే. అవును, ఆ దీప వెళ్ళి శ్రీధర్ మావయ్య రెండో భార్య దగ్గర డబ్బులు తీసుకోకపోతే ఈరోజు శ్రీధర్ మావయ్య మీ ముందు నిలబడి ఇలా మిమ్మల్ని ప్రశ్నించేవాడే కాదు. సో దీనికి కారణం ఖచ్చితంగా ఆ దీపే. దీప కావాలని మిమ్మల్ని మళ్ళీ ఇన్సల్ట్ చేయడానికి మీరు ఇంటి నుంచి గెంటేసిన శ్రీధర్ మావయ్య రెండో భార్య దగ్గర డబ్బులు తీసుకొని మీ ముందు వాళ్ళ ముందు మీరు తలదించుకునేలా చేసింది కావాలనే. ఇదంతా దీప చాలా దూరం ఆలోచించే ఈ పని చేసింది అని అంటూ ఉంటే ఇక దశరథ, స్టాప్ it Jyotsna, మనం చేయలేని పని వాళ్ళు చేశారు. అయినా అక్కడ దీపకి తన కూతుర్ని బ్రతికించుకోవడం కోసం ఏ అవకాశం దొరుకుతుందని ఆలోచిస్తుంది తప్ప అది శ్రీధర లేదంటే శ్రీధర్ రెండో భార్య ఇవన్నీ కూడా ఆలోచించే టైం ఉండదు. నువ్వు అనవసరంగా దీపని ఈ ఇందులోకి లాగద్దు అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, దశరథ నువ్వు జ్యోత్స్నని ఎందుకు తప్పు పడుతున్నావు? జ్యోత్స్న అన్నది కరెక్టే. అవును, అంతగా దీపకి నిజంగానే చంటిదాని ఆరోగ్యం కోసం డబ్బులు కావాల్సిన పరిస్థితి వస్తే మన దగ్గరకు వస్తే మనం ఇచ్చేవాళ్ళమే కదా.
కానీ ఎందుకు మన దగ్గరికి రాలేదు? ఎందుకు ఆ శ్రీధర్ రెండో భార్య దగ్గర డబ్బులు తీసుకుంది? ఇదంతా చూస్తే అర్థం కావట్లేదు. నా పెద్దరికాన్ని నా కూతురు నా మనవడు ముందే కాకుండా నేను బయటికి గెంటేసిన వాడి ముందు కూడా తగ్గించడానికి కావాలని చేసింది. చూసావుగా వాడింటికొచ్చి ఎలా మాట్లాడి వెళ్ళాడో అంటూ శివన్నారాయణ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న ఈ అవకాశాన్ని కూడా దీప ఖాతాలో వేసి తాతకి దీప మీద బాగా కోపం వచ్చేలా చేశాను. ఇది చాలు దీపని శాశ్వతంగా ఈ ఇంటికి దూరం చేయడానికి. కానీ నేను చేయాల్సింది ఇంకొకటి ఉంది అంటూ జ్యోత్స్న ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక దశరథ, ఆగు జ్యోత్స్న, నువ్వు చేసే తప్పులన్నీ చూస్తున్నాను అంటే దానికి కారణం నువ్వు మారతావు, అవకాశం వస్తే సరిదిద్దుకుంటావని. అంతేగాని ఇలా నాన్న ఆవేశాన్ని పెంచడానికి కాదు. డాడీ, మీరు ఉన్న నిజాన్ని తాతకి అర్థమయ్యేలా చెప్పట్లా, కానీ నేను తాతకి అర్థమయ్యేలా చేశాను అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర, ఏంటండి జ్యోత్స్న? జ్యోత్స్న మన చేయి జారిపోయింది సుమిత్ర. ఈ విషయం నీతో నేను చెప్పలేకపోతున్నాను. దాసుని కొట్టి చంపాలనుకుంది. ఇప్పుడు కూడా దాసు స్పృహలోకి వస్తే దాసుని చంపాలని అక్కడి దాకా వెళ్ళింది. జ్యోత్స్న అంతకురాల్లా మారుతుందేమోనని భయంగా ఉంది. ఆ భయం నుంచి పోవాలంటే దాసు త్వరగా కోలుకొని నిజమేంటో బయట పెట్టాలి. అప్పుడే నేను జ్యోత్స్న గురించి ఒక నిర్ణయం తీసుకోగలను అని దశరథ అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన దీప అలాగే కార్తీక్ వెళ్ళడానికి అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే దీపని, దీప అన్నీ సిద్ధంగా ఉన్నాయి కదా? అన్నీ సిద్ధంగా ఉన్నాయి కార్తీక్ బాబు. మనం శౌర్యని స్కూల్లో దింపేసి ఆ తర్వాత మనం రెస్టారెంట్ దగ్గరికి వెళ్దాం. శౌర్య, శౌర్య, నేను రెడీ అమ్మా. నాన్న నేను కూడా రెడీ. సూపర్, నా రౌడీ భలే రెడీ అయిపోయిందే. స్కూల్ అనేసరికి బాగానే రెడీ అయ్యావే. చాలా రోజులైంది కదా నాన్న స్కూల్కి వెళ్ళక. అమ్మ చెప్పింది నేను బాగా చదువుకొని మీ పేరు నిలబెట్టాలి అని. అవును, నువ్వు శౌర్య అదర్ కార్తీక్ అని చెప్పుకునేలా చేయాలని, అందుకనే నేను రోజు స్కూల్కి వెళ్ళి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాను అని వెనకాలే కార్తీక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక కాంచన దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటాడు. నీకంతా మంచి జరగాలి కార్తీక్ అని ఆశీర్వదిస్తుంది. దీప, కార్తీక్ అలాగే శౌర్య ముగ్గురు కూడా సైకిల్ మీద ఇక బయలుదేరుతారు. ఇక శౌర్యనైతే స్కూల్ దగ్గర దింపేసి కార్తీక్, దీప ఇక రెస్టారెంట్ దగ్గరకైతే వస్తారు. ఇంతలోకి రెస్టారెంట్ దగ్గర సత్యరాజు వాళ్ళ కొడుకు ఎదురు చూస్తూ ఉంటారు. దీప కార్తీక్ సైకిల్ మీద రావడం చూసి సత్యరాజు అలాగే వాళ్ళ కొడుకు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, ఆలస్యమైనందుకు క్షమించండి, నా కూతుర్ని స్కూల్లో దింపి వచ్చేసరికి టైం పట్టింది. లేదు కార్తీక్, మీరు అన్న టైంకే వచ్చారు. కాకపోతే మేమే కార్ వల్ల 10 నిమిషాలు ముందే వచ్చేసాము.
టైం 9:30 అయింది. మీరు ఈ ముహూర్తానికే కదా స్టార్ట్ చేస్తాము అన్నారు. అవును, పంతులు గారిని అడిగితే ఈ ముహూర్తానికి స్టార్ట్ చేస్తే అంతా మంచిదే అని చెప్పారు, అందుకనే అని దీప అంటుంది. ఇంకెందుకు ఆలస్యం, కొబ్బరికాయ కొట్టి పూజ మొదలు పెడదాం కార్తీక్ బాబు అంటూ దీప అనగానే ఇక కార్తీక్ దీప ఇద్దరు కిచెన్ దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఇక అక్కడ ఉన్న వాటన్నిటికీ కూడా హారతి ఇచ్చి పూజ చేసి ఇక వంటనైతే మొదలు పెడుతుంది. ఇంతలోకి సత్యరాజు అలాగే వాళ్ళ కొడుకు మాట్లాడుకుంటూ ఉంటారు. డాడీ, వాళ్ళకైతే మీరు ఈ రెస్టారెంట్ని అప్పగించారు, కానీ వాళ్ళు సైకిల్ మీద వస్తూ రెస్టారెంట్ బాధ్యతలు చూసుకుంటే ఇక్కడ పనిచేసే వాళ్ళు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకపోవచ్చు, అలాగే వాళ్ళని తక్కువ చేసి చూడొచ్చు. అందుకని నాకు అర్థమైందిరా నువ్వేం చెప్పాలనుకుంటున్నావో, ఆ డెసిషన్ నేనే వాళ్ళ ముందే చెప్తాను. కార్తీక్, ఒకసారి ఇక్కడికి వస్తావా? చెప్పండి సార్. చూడండి కార్తీక్, ఈ రోజు నుంచి ఈ రెస్టారెంట్ మీది. మీది అంటున్నానని మొత్తం నీది కాదయ్యో, ఈ 25% నీది. అలాగే దీని బాధ్యత మొత్తం నీకే అప్పగిస్తున్నాను. Thank you sir, మీరు చెప్పినట్టే ఈ రెస్టారెంట్ని నెంబర్ 1 పొజిషన్లోకి తీసుకెళ్తాను. నీ మీద నమ్మకంతోనే, నీ భార్య మంచితనాన్ని చూసే ఈ అవకాశాన్ని నీకు ఇస్తున్నాను. ఈ అవకాశాన్ని నువ్వు బాగా ఉపయోగించుకుంటావనే నేను అనుకుంటున్నాను. All the best. అలాగే ఇంకొక విషయం, నువ్వు సైకిల్ మీద రావటం నేను చూశాను. నువ్వు ఏమీ అనుకోనంటే ఒక విషయం చెప్పండి సార్. ఈరోజు సైకిల్ మీద వచ్చాం, కానీ త్వరలో అవసరం లేదు కార్తీక్. ఆల్రెడీ కంపెనీ నీకు ఒక కార్ని ప్రొవైడ్ చేసింది. ఈ కార్లో నువ్వు రోజు రెస్టారెంట్కి రావచ్చు. నీ పర్సనల్ విషయాలు కూడా కార్ని ఉపయోగించుకోవచ్చు. ఇంకా ప్రాబ్లం ఏమీ లేదు. ఈ విషయం చెప్పడానికి నేను పిలిచాను. Thank you sir, thank you so much. నా మీద నమ్మకంతో ఈరోజు రెస్టారెంట్ బాధ్యతని అప్పగించారు. అలాగే ఈ విషయంలో మీరు నాకు ఇంకా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కార్తీక్, ఇది నా స్వార్థమే. ఈ రెస్టారెంట్ సక్సెస్ అయితే నేను అందరి ముందు తలెత్తుకునేలాగా ఉంటాను, అందుకనే ఇదంతా అని చెప్పేసి ఆల్ the best చెప్పి ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. కార్తీక్ చాలా హ్యాపీగా దీప దగ్గరికి వచ్చి విషయాన్ని చెప్తాడు. దీప, కార్తీక్ బాబు మళ్ళీ మీకు మంచి రోజులు వచ్చాయి, మీరు ఎలా ఉండాలనుకున్నారో అలాగే ఉంటారు కార్తీక్ బాబు అని చెప్పేసి అంటుంది. ఇదంతా నీ వల్లే దీప, నువ్వు కనుక నా పక్కన లేకపోయి ఉంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చేదే కాదు, నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండేవాడినే కాదు, నాకు ఒక అవకాశం వచ్చేదే కాదు అని అంటూ ఉంటే దీప చాలా సంతోషపడుతుంది. ఇక జ్యోత్స్న అయితే, బావా నువ్వు దీప మీ ఇద్దరికి తిరుగులేదు, మీరు అనుకున్నది సాధిస్తున్నారు అని చాలా సంతోషపడుతున్నట్టున్నారు. కానీ మీ ఆనందాన్ని ముక్కలు చేయడానికే వస్తున్నా. మొదటి రోజే దీప నీ పక్కన లేకుండా చేస్తాను, చూస్తూ ఉండు బావా అంటూ ఇక జ్యోత్స్న అయితే కార్ తీసుకొని ఇక శౌర్య స్కూల్ దగ్గరకైతే వస్తుంది. ఇక అక్కడ ఎవరినో ఒక అతనితో మాట్లాడుతూ అతనికి డబ్బులు ఇస్తుంది. ఇక అతను, మేడం మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలోకి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని స్కూల్ బయట ఐస్ క్రీమ్ అమ్ముకుంటూ ఒక బండి అతనైతే నిలబడతాడు. ఇక వాడు ఎవరో కాదు, తో మాట్లాడిన వాడే. ఇక ఇంతలోకి పిల్లలందరూ కూడా ఐస్ క్రీమ్ తినడానికి బయటికి వస్తారు. శౌర్య, నువ్వు ఐస్ క్రీమ్ తినవా? మా నాన్న నన్ను ఐస్ క్రీమ్ తినొద్దు అని చెప్పాడు. కొన్ని రోజుల పాటు నేను ఐస్ క్రీమ్ తినను అని వెనకాలనే ఇంకా అతను, పాపా ఈ ఐస్ క్రీము చల్లగా ఉండదు, అలాగే ఇది కేక్ టైప్ ఐస్ క్రీమ్ కూడా వచ్చింది, కావాలంటే ట్రై చేయు అని అంటూ ఉంటే, అవును అది బన్ ఐస్ క్రీమ్, కేక్ చల్లగా ఉండదు అని అంటూ ఉంటే ఇక శౌర్య బయటికి వస్తుంది. శౌర్య అలా బయటికి రావడంతో అక్కడ ఉన్న బండి అబ్బాయి వెంటనే శౌర్యని కావాలని చూసుకోనట్టు కాలుతో తన్నేస్తాడు. అలా తన్నడంతో శౌర్య అక్కడే ఉన్న ఒక చెక్క మీద పడుతుంది. దాంతో తలకి గాయమయ్యి రక్తం వస్తుంది. రక్తం రక్తం అని వెనకాలనే ఇక అందరూ కూడా స్కూల్లో ఉన్న టీచర్ బయటకు వస్తుంది. శౌర్య తలకైన గాయాన్ని చూసి వెంటనే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి శౌర్య తలకి కట్టుకడుతుంది. అలాగే ఈ విషయాన్ని చెప్పడం కోసం అని చెప్పేసి శౌర్య పేరెంట్స్ అయిన కార్తిక్కి ఫోన్ చేస్తుంది. ఇక కార్తిక్ అయితే దీపకి ఫోన్ ఇవ్వడంతో దీప కార్తిక్ ఫోను చేతిలో ఉండడంతో స్కూల్ నుంచి ఏంటి ఫోన్ వస్తుంది అంటే దీప అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేయగానే ఇక ప్రిన్సిపల్, నమస్తే, శౌర్య వాళ్ళ ఫాదర్ అయినా మాట్లాడేది? నేను వాళ్ళ మదర్ని మాట్లాడుతున్నానండి, చెప్పండి శౌర్యకి ఏమైంది? శౌర్యకి ఏం కాలేదండి, తను ఐస్ క్రీమ్ కొనుక్కోవడానికి బయటికి వెళ్ళేసరికి కాలు స్లిప్ అయి ముందుకు పడింది, తలకి చిన్న గాయమైంది, మేము ఇప్పుడే ఫస్ట్ ఎయిడ్ చేశాము, మీరు స్కూల్కి వచ్చి తనని తీసుకెళ్ళండి అని వెనకాలే ఒక్కసారిగా దీప, అవునా, నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను, కార్తీక్ బాబుకి ఈ విషయాన్ని చెప్తే ఈరోజు మొదటి రోజు, మొదటి రోజే కార్తీక్ బాబు ఈ విషయం తెలిసి వెళ్ళిపోతే బాధపడతారు, అలాగే రెస్టారెంట్ని ఎవరు చూసుకుంటారు, అందుకే నేనే ఏదో ఒక కారణం చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అవును అంటూ ఇక దీప అయితే కార్తీక్ ఫోన్ తీసుకొని ఇక కార్తీక్ దగ్గరకు వస్తుంది. కార్తీక్, ఏంటి దీప ఇక్కడికి వచ్చావంటే? నేనే వద్దామనుకుంటాను, ఇప్పుడే మన ఫస్ట్ కస్టమరు ఆర్డర్ ఇచ్చారు, ఆర్డర్ నీకు పాస్ చేద్దాం అనుకునేసరికి నువ్వే ఇక్కడికి వచ్చావు. కార్తీక్ బాబు, నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి. అదేంటి దీపా, మనం ఈవినింగ్ వస్తామని మమ్మీ వాళ్ళతో చెప్పాం కదా. లేదు కార్తీక్ బాబు, నాకు ముఖ్యమైన పనుంది, నేను వెళ్ళాలి. దీపా, ఏమైంది ముఖ్యమైన పని? చెప్పు దీపా, దేని గురించి నువ్వు ఇంటికి వెళ్ళాలి? కార్తీక్ బాబు, ప్రతిదీ మీకు నేను చెప్పాలా? ఆయన స్కూల్ పిల్లోళ్ళలాగా ఏంటి అన్ని క్వశ్చన్స్ వేస్తున్నారు? నేను వెళ్ళాలి అంటున్నాను కదా, వెళ్ళడానికి కూడా మీ పర్మిషన్ తీసుకోవాలా? అది కాదు దీపా, నువ్వు వెళ్ళడానికి నా దగ్గర పర్మిషన్ తీసుకోకర్లా, కానీ ఈ బాధ్యత సత్యరాజ్ గారు మన ఇద్దరికి కలిపి అప్పగించారు, అందుకని నేను చెప్పేది వినండి కార్తీక్ బాబు, నేను వెళ్ళాలి అంటూ ఇక దీప అయితే కార్తీక్కి ఫోన్ ఇచ్చేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కార్తీక్కి ఏమీ అర్థం కాదు. ఇక ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న, నా ప్లాన్ సక్సెస్ అయినట్టుంది, బావ వెళ్ళిపోతాడు అనుకుంటే దీప వెళ్తుందన్నమాట, ఎవరు వెళ్తే ఏంటి, నా ప్లాన్ అయితే సక్సెస్ అయింది కదా అని చెప్పేసి జ్యోత్స్న అయితే అప్పుడే కార్తీక్ ఉన్న రెస్టారెంట్కి వస్తుంది. ఇక కార్తీక్ అయితే ఏమీ అర్థం కాక అయోమయంలో ఉంటే, ఏంటి బాబా దీపేంటి అప్పుడే వెళ్ళిపోతుంది? మీ ఇద్దరు కలిసే కదా హోటల్ని టేక్ ఓవర్ చేసుకున్నారు ఏదో సాధిస్తానని, మరి నిన్నేంటి దీప ఒక్కరిని వదిలేసి వెళ్తుంది? నాకు తెలుసు బాబా, దీప ఎప్పటికైనా నిన్ను ఇలా ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోతుంది. అందుకే చెప్తున్నాను, మనం పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందాం. దీపని వదిలేస్తే నీకు ఈ గోలంతా ఉండదు. నా మాట ఇప్పటికైనా విని నీ మనసు మార్చుకో బావా అని వెనకాలనే జ్యోత్స్న అంటూ గట్టిగా అరుస్తూ కార్తీక్ అటు ఇటు చూస్తాడు. చూడు, నేనే నీకు ఒక మంచి సలహా ఇద్దామనుకున్నా, కానీ నువ్వే కరెక్ట్గా వచ్చావు. ఇవ్వమంటావా? ఏంటి బావా అది? త్వరగా చెప్పు. నువ్వు మంచి సలహా అన్నావంటే అది ఖచ్చితంగా మన ఫ్యూచర్ గురించి అయి ఉంటుంది. నువ్వు గెస్ చేసింది కరెక్టే జ్యోత్స్న. నేను చెప్పేది ఫ్యూచర్ గురించే, కానీ మన కాదు, నీ ఫ్యూచర్ గురించి. నువ్వు నన్ను మర్చిపోయి వేరే సంబంధం చూసి పెళ్లి చేసుకుంటే నీ జీవితం హ్యాపీగా ఉంటుంది. లేదు అని పిచ్చి నమ్మకాలు పెట్టుకొని ఇలా నా కోసం ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ముసల్దానివైపోయినా నేను మాత్రం నీకు దక్కను. నా జీవితంలో దీపక తప్ప మరొక ఆడదానికి స్థానం లేదు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే నువ్వు హ్యాపీగా ఉంటావు అని కార్తీక్ అయితే జ్యోత్స్నకి సెటైరేస్తాడు. జ్యోత్స్న కోపంతో ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కార్తీక్కి దీప అసలు ఎందుకు వెళ్ళిపోయి ఉంటుంది, ఏమై ఉంటుంది, నాకేం అర్థం కావట్లేదే అని చెప్పేసి కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇక దీప అయితే శౌర్యని తీసుకొని ఇంటికి వస్తుంది. ఇక అప్పుడే కాంచన అలాగే అనసూయ, అమ్మ దీప, శౌర్యకేంటి తలకి ఇంత దెబ్బ తగిలింది, ఏమైంది? ఏం లేదత్తయ్య, స్కూల్లో కాలు జారిపడిందంట. అవునా, నీకు ఐస్ క్రీమ్ తినొద్దని చెప్పాను కదా, అయినా ఐస్ క్రీమ్ దగ్గరికి ఎందుకు వెళ్ళావే అని అనసూయ అంటుంది. ఇక కాంచన, అక్క అసలే తలకి దెబ్బ తగిలింది, ఇప్పుడు దాని మీద అరవటం అవసరమా? దాన్ని కాసేపు రెస్ట్ తీసుకున్నాను. అయినా నువ్వేంటి దీపా, వాళ్ళని అక్కడ ఒక్కడినే వదిలేసి వచ్చావు? ఈ విషయం మాకు చెప్తే మేము వెళ్ళి తెచ్చేవాళ్ళం కదా. శౌర్యకి దెబ్బ తగిలిందనేసరికి ఎలా ఉందో ఏంటోనని భయం వేసింది కాంచనమ్మ గారు. అందుకే కార్తీక్ బాబుకి చెప్తే మళ్ళీ కార్తీక్ బాబు కూడా వస్తానంటారని కార్తీక్ బాబు చెప్పకుండా వచ్చేశాను. అంటే వాడికి ఈ విషయం తెలీదా? తెలీదు, ఇంటికి వచ్చాక చెప్దాం సరే అని చెప్పేసి కాంచన అనసూయ అనుకుంటారు. ఇక ఇంతలోకి కార్తీక్ అయితే ఇంటికి వస్తాడు. రాగాలే ఇక దీపని, దీపా దీపా కార్తీక్ బాబు వచ్చేసారా? ఏ రాననుకున్నావా? అదేంటి కార్తీక్ బాబు అలా అంటున్నారు? మరి నీకు నచ్చినట్టు నువ్వు చేస్తున్నావు కదా, నీకు నచ్చినట్టుగా నువ్వు ప్రవర్తిస్తున్నావు కదా, నా విషయంలో ఇక నువ్వు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు? అదేంటి కార్తీక్ బాబు అలా అంటున్నారు? ఒరే కార్తీక్, ఎందుకురా దీప మీద అలా అరుస్తున్నావు? అది కాదు మమ్మీ, దీప అలాగే నేను కలిసే కదా రెస్టారెంట్ని చూసుకుంటామని సత్యరాజ్ గారికి చెప్పింది. కానీ దీప అక్కడ నన్ను వదిలేసి తనంతట తాను ఏదో పనుందని వచ్చేసింది. ఆ పనేంటని అడిగినా కూడా చెప్పలేదు. మొదటి రోజే ఇలా జరిగితే సత్యరాజ్ గారికి మా మీద నమ్మకం ఉంటుందా? అనవసరంగా మాకు రెస్టారెంట్ ఇచ్చారనుకోరు వాళ్ళు.
ఇలా చేస్తావని నేను అసలు అనుకోలేదు దీప అని అంటూ ఉంటే, అది కాదు కార్తీక్ బాబు అని చెప్తూ ఉంటే అప్పుడే శౌర్య నాన్నా అని అనుకుంటూ బయటికి వస్తుంది. ఏ రౌడీ, ఏమైందే? నీ తలకేంటి ఇంత దెబ్బ తగిలింది? ఏం జరిగింది? మాట్లాడరేంటి? ఎవరేం చెప్పరేంటి? హాస్పిటల్కి తీసుకెళ్లారా? ఇంజెక్షన్ చేయించారా? రౌడీ ఎలా ఉంది? బాగా నొప్పిగా ఉందా? నాన్న నాకేం నొప్పి లేదు, నాకు బాగానే ఉంది. అమ్మ వచ్చిందిగా, అమ్మ నన్ను చూసుకుంది, హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళింది, డాక్టర్ ఇంజెక్షన్ కూడా చేశాడు. దీపా అంటే ఈ విషయం? అవును కార్తీక్ బాబు, స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది, అందుకే ఈ విషయం మీకు చెప్పకుండా నేనే అక్కడికి వెళ్ళాను. ఈ విషయం తెలిస్తే మీరే ఫస్ట్ వెళ్తారని నాకు తెలుసు, కానీ మీరు అక్కడ ఉండాలి, అందుకే మీతో చెప్పకుండా, ఈ విషయం మీకు తెలిస్తే మీరు వచ్చేస్తారనే భయంతోనే మీతో చెప్పలేదు. అయినా ఎందుకు ఇలా చేసావు దీపా? నాకు చెప్పకుండా ఎందుకు దాచిపెట్టావు? శౌర్యకైనా అయితే నేను తట్టుకోలేను తెలుసు కదా, అందుకే చెప్పలేదురా. ఒకరి మీద ఒకరికి కొండంత ప్రేమ ఉంది, దానికోసమే ఈ గొడవంతా. ఇకనైనా దీప ఏంటో అర్థమైందిగా నీకు? ఇప్పుడు బాగా అర్థమైంది మమ్మీ, దీప ఏం చేసినా దానికి ఖచ్చితంగా కారణం ఉంటుంది అని కార్తీక్ అయితే అంటాడు. ఇక ఒక పక్కన జ్యోత్స్న అయితే సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. దాసుగాడు ఈరోజైతే డాడీతో నిజం చెప్పకుండా ఆగిపోయాడు, కానీ ఖచ్చితంగా రేపో మాపో దాసుగాడికి స్పృహ వస్తుంది. అప్పుడు జరిగిందంతా పూసగుచ్చినట్టు డాడీకి చెప్తాడు. అప్పుడు డాడీ ఇంత అన్యాయం చేసినందుకు తన కూతురు దీపకి ఇన్ని చిత్రహింసలు పడ్డానికి కారణం నేనే అని ఖచ్చితంగా నన్ను వదిలిపెట్టడు, ఖచ్చితంగా నన్ను పోలీసులకి అప్పగిస్తాడు. అప్పుడు జీవితాంతం నేను జైల్లో చిప్పకూడు తింటూ ఉండాలి. కానీ దీప ఈ యావదాస్తి తనదే కాబట్టి, బావని ఆల్రెడీ పెళ్లి చేసుకుంది కాబట్టి సంతోషంగా ఉంటుంది. అలా జరగకూడదు అంటే దాసు చావాలి. అప్పుడు దాసుతో పాటు దీప వారసురాలన్న నిజం కూడా చచ్చిపోతుంది. అవును, దాసు చావాలి. చావటం కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే పారిజాతం అక్కడికి వస్తుంది. జ్యోత్స్న, జ్యోత్స్న. ఏంటి గ్రాని? నీతో ఒక విషయం చెప్పాలి. దేని గురించి? నా కొడుకు దాసు గురించి, అదే మీ నాన్న గురించి. ఏమైంది గ్రాని? దాసుకు స్పృహ వచ్చిందా? దాసు గతం మొత్తం గుర్తు తెచ్చుకున్నాడా? ఏమైంది చెప్పు అని కంగారుగా అడుగుతుంది. ఏమైంది జ్యోత్స్న, నీకేనా పిచ్చి పట్టిందా ఏంటి? ఈ మధ్య మీ నాన్న గురించి ఏం మాట్లాడినా ఇలా రియాక్ట్ అవుతున్నావు? ఆ తల మీద ఏదో నువ్వే కొట్టినట్టు, వాడేదో నిజం బయట పెట్టేస్తాడు అన్నట్టు ఎందుకే అంత కంగారు పడుతున్నావు? గ్రానికి నా మీద డౌట్ వచ్చినట్టుంది. గ్రాని, నీకు తెలుసు కదా, నీ కొడుకు దాసు నా కన్న తండ్రి. అలాంటప్పుడు నాన్నకి స్పృహ వచ్చిందంటే నాకు సంతోషంగా ఉంటుంది కదా, అందుకే ఈ కంగారు. నీ ఎంకమ్మ, నువ్వు మాట్లాడే మాటలకి ఒక క్షణం నా గుండె ఆగినంత పనైంది. సరేలే కానీ ఒక మాట చెప్పడానికి ఫోన్ చేశాను, వచ్చాను. ఏంటి గ్రానేది? రేపెవరో ఒక పెద్ద డాక్టర్ వస్తాడంట, ఆయన సైకాలజిస్ట్ స్పెషల్ అంట. దశరథ చెప్పాడు, వాడు మీ నాన్నని రేపు చెకప్ చేస్తాడంట.
మీ నాన్నకి అతను చెకప్ చేశాక ఎప్పుడు ఎప్పుడు స్పృహ వస్తుంది, ఎప్పుడు నార్మల్ అవుతాడో అన్న విషయం తెలుస్తుందంట. ఈ విషయం చెప్దామనే వచ్చాను. గ్రానీ నాకు పెద్ద బాంబు పేల్చిందిగా, అయినా డాడీ ఎందుకు దాసు మీద అంత శ్రద్ధ తీసుకుంటున్నాడు అని అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం, ఏంటే జ్యోత్స్న అలా ఆలోచిస్తున్నావు? దశరథ్ ఎంతన్నా మంచివాడు, మీ తాతలా కాదు. వాడెప్పుడు దాసుని తమ్ముళ్లాగే చూశాడు, కానీ నేను మాత్రం అలా చూడలేదు అంటూ ఇక జ్యోత్స్న అంటుంది. ఏంటి అంటున్నావు? అదే గ్రాని, నాన్నకి త్వరగా స్పృహ రావాలనే కదా అందరం కోరుకుంటున్నాం అని చెప్పేసి అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక ఒక డాక్టర్ వచ్చి దాసునైతే చెకప్ చేస్తూ ఉంటాడు. ఇక దాసు అయితే లేచి కూర్చొని ఒక్కసారిగా డాక్టర్ వైపు చూసి, డాక్టర్ ఏంటి, నేను అసలు ఈయన ఇక్కడున్నానేంటి, ఏం జరిగింది నానా, మీకు జరిగింది గుర్తుందా అని వెనకాలనే ఒక్కసారిగా దాసు కళ్ళు మూసుకొని, దశరథ అన్నయ్యకి ఫోన్ చేశాను, దశరథ అన్నయ్య ఇక్కడికి వచ్చాడు, దశరథ అన్నయ్యతో నేను మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా నేను కళ్ళు తిరిగి పడిపోయాను. నేను దశరథ అన్నయ్యని కలవాలి, వెంటనే నేను దశరథ అన్నయ్యతో నిజం చెప్పాలి అని వెనకాలనే, కూల్ డౌన్ కూల్ డౌన్, మీరు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు, మీరు రిలాక్స్గా ఉండండి, మీకేం కాలేదు. లేదు డాక్టర్, నేను దశరథ అన్నయ్యని కలవాలి, నేను దశరథ అన్నయ్యతో నిజం చెప్పాలి, నన్ను వెంటనే అక్కడికి తీసుకెళ్ళండి అని అంటూ ఉంటే ఇంతలోకి డాక్టర్ సైలెంట్గా ఉండమన్నానా అని గట్టిగా అరిచేసరికి దాసు ఒక్కసారిగా సైలెంట్ అయిపోతాడు. ఇక కాశీ అలాగే స్వప్న అలా చూస్తూ ఉంటే దాసు మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతాడు. వెంటనే డాక్టర్ ఇక దాసుకి ఒక ఇంజెక్షన్ అయితే చేస్తాడు. ఇక వెంటనే పక్కనున్న కాశీ, చూసారా డాక్టర్, ఇలానే నాన్న ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఏదైనా సౌండ్ వచ్చేసరికి చెప్పాలనుకున్నది మర్చిపోయి మళ్ళీ ఇలా పడిపోతున్నారు. ఆయన తగిలిన గాయం అలాంటిది, ఆయనకి సడన్గా ఈ ప్రమాదం జరగటం వల్ల జరిగింది, ఆయన వెంటనే మర్చిపోతున్నారు. అయినా ఇదేం పెద్ద సమస్య కాదు, ఖచ్చితంగా మళ్ళీ ఇలా పెద్ద ఇన్సిడెంట్ ఏదో జరగాలి, అప్పుడు ఆయనకి మొత్తం గతమంతా గుర్తుకు వస్తుంది. మీరేమీ టెన్షన్ పడద్దు, త్వరగా ఆయన నార్మల్ మనిషి అవుతాడు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు డాక్టర్. ఇక కాశీ అలాగే స్వప్న, నాన్నకి పరిస్థితి ఎవరు తీసుకొచ్చారో తెలీదు, కానీ వాళ్ళని మాత్రం వదిలిపెట్టను అని చెప్పేసి కాశీ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక దీపా కార్తిక్ రెస్టారెంట్కి వచ్చి రెస్టారెంట్లో అన్ని పనులు చూసుకుంటారు. కానీ రెస్టారెంట్లో దీప వండిన స్పెషల్ ఐటమ్స్ బాగా క్లిక్ అయ్యి ఆ రోజు సేల్ చాలా బాగా ఉంటుంది. ఇటు జ్యోత్స్న కూడా రెస్టారెంట్కి వస్తుంది. రెస్టారెంట్లో అన్ని మెనూ కార్డుని మార్చేసి తనకి నచ్చిన ఐటమ్స్ అన్నింటినీ కూడా లిస్ట్ ప్రిపేర్ చేసి వాటిని స్పెషల్ మెనూలో పెట్టమనండి అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే రెచ్చిపోతుంది. కానీ జ్యోత్స్న చెప్పినట్టుగా మెనూ ప్రిపేర్ చేస్తే అక్కడ ఎవరు కూడా కస్టమర్స్ కూడా రారు. ఇక జ్యోత్స్నకి ఏం చేయాలో అర్థం కాక అక్కడ ఉన్న మేనేజర్ చంప పగలగొడుతుంది. కార్తిక్ సార్ సీఈఓగా ఉన్నప్పుడు ఇలాంటి పొజిషన్ లేదు మేడం, మీరు వచ్చినప్పటి నుంచి ఇలా ఉంది అని అనగానే సో జ్యోత్స్నకి కోపం వస్తుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిపోవడంతో జ్యోత్స్న ఇక ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి రాగానే శివనారాయణ, జ్యోత్స్న నువ్వు చేసింది నాకు నచ్చలేదు. నేనేం చేశాను తాత? రెస్టారెంట్లో మేనేజర్ మీద చేసుకున్నావంట కదా, అంటే వాడు ఏ తప్పు చేసినా అలా అందరి ముందు చేయి చేసుకోవడం కరెక్ట్ కాదు. అది కాదు తాత, జ్యోత్స్న చెప్పేది అర్థం చేసుకో అని చెప్పి దశరథ అంటూ ఉంటాడు. ఇక ఇంతలోకి అప్పుడే దాసు అయితే ఇక దీపని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న అది చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ దాసుగాడు దీపం తీసుకొని ఇక్కడికి వస్తున్నాడు, ఏం జరుగుతుంది అని చాలా భయపడిపోతూ ఉంటుంది. అప్పుడే దశరథ అలాగే పారిజాతం, సుమిత్ర అందరూ కూడా దాసు దీపని చూస్తారు. ఇక దాసు స్పృహలోకి వచ్చేసినట్టున్నాడండి. అదిగో దీపం తీసుకొని వస్తున్నాడు. అయినా వాడేంటి దీపం ఎందుకు తీసుకొస్తున్నాడు ఇక్కడికి అని శివనారాయణ అంటాడు. ఇక దశరథ, దాసు నీకు బాగానే ఉందా? ఇప్పుడు నువ్వు మాగులోనున్నావా చెప్పు దాసు. దశరథన్నయ్య, నేనిప్పుడు బాగానే ఉన్నాను, నాకంతా గుర్తొచ్చింది. అవును దశరథన్నయ్య, నేను నీతో ఒక నిజం చెప్పాలని అంటున్నాను కదా, చెప్పు దాసు, నువ్వు ఏ నిజం గురించి నాతో చెప్పాలనుకున్నావు? దశరథన్నయ్య, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, ఇదిగోండి దీపే మీ కూతురు, ఈ ఇంటి వారసురాలు అన్న విషయం చెప్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అలాగే శివనారాయణ, సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అసలు జ్యోత్స్న నిజం ఎలా తెలిసింది, దాసు దీపని ఎందుకు తీసుకొచ్చాడో ఇదంతా తెలియాలంటే రేపటి ఎపిసోడ్ని మిస్ కాకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా.